లక్షలాది మంది ధ్యానులు, ఆధ్యాత్మిక సాధకులు కలుసుకునే సంబరం పత్రీజీ ధ్యాన మహాయాగం. ఆధ్యాత్మిక శక్తిక్షేత్రమైన మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో పత్రీజీ శక్తిస్థల్ సమీపంలో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఈ గొప్ప కార్యక్రమం జరగనున్నది. పదకొండు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం అఖండ సంగీతనాద dhyanam, ఎందరెందరో ఆధ్యాత్మిక గురువుల సందేశాలు, సీనియర్ pyramid మాస్టర్ సందేశాలు, ఎందరెందరో ప్రముఖుల ఉపన్యాసాలు, భారతదేశం నలుమూలల నుంచి వచ్చే ప్రముఖ కళాకారుల కార్యక్రమాలు కనుల విందు చేయనున్నాయి. పదకొండు రోజుల పాటు లక్షలాది మంది ధ్యానులకు, యోగులకు మహా అన్నదానం కార్యక్రమం జరుగును. రండి, ఈ పత్రీజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనండి. ఈ లోక కళ్యాణ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. వివరాలకు nine eight double six one nine two four five four double nine four nine one eight three double one zero.